అందరికీ జై సేవాలాల్, జై మూలనివాసి. నా పేరు దాస్ రాం నాయక్, లంబాడి హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని. ఇవాళ మహబూబ్ నగర్ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో లంబాడీల ఆత్మగౌరవ సభ పెద్ద ఎత్తున జరిగింది. దీనికి వేలాది మంది వచ్చి విజయవంతం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు. లంబాడి ఉద్యమం ఇంతటితో ఆగదు. లంబాడి జాతి మీద కొంతమంది దేశద్రోహులు, రాజ్యాంగ వ్యతిరేకులు దుష్ప్రచారం చేస్తున్నారు, దాడి చేస్తున్నారు, మమ్మల్ని కించపరుస్తున్నారు, మమ్మల్ని అవమానపరుస్తున్నారు, దొంగలుగా ద్రోహులుగా చిత్రీకరిస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా ఇవాళ మహబూబాబాద్ లో పెద్ద సభ జరిగింది. దాన్ని తిప్పికొట్టడం జరిగింది. సోయం బాపురావు తర్వాత తెల్లం వెంకట్రావు అనే ఎమ్మెల్యే అండ్ మాజీ ఎంపీ మా మీద దుష్ప్రచారం చేస్తున్నారు. దీన్ని ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మొన్న కొత్తగూడెంలో, మహబూబాబాద్ లో, సంగారెడ్డిలో, మహబూబ్ నగర్ లో, నిజామాబాద్ లో, తెలంగాణ వ్యాప్తంగా వేలాది మందితోటి, లక్షలాది మందితోటి ర్యాలీలు, సభలు నిర్వహిస్తున్నాము. ఈ నెల అక్టోబర్ ఇరవై ఆరు నాడు చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర వేలాది మందితో మహాధర్నా నిర్వహించబోతున్నాము. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. ఇవాళ ప్రభుత్వం మా మీద పాలకులు ఎందుకు కుట్ర చేస్తున్నారు? లంబాడి జాతి జనాభా నలభై లక్షల మంది, అగ్రవర్ణాల జనాభా ఐదు లక్షల మంది. రేపు లంబాడీలు పాలకులు అవుతారు అనే భయంతో కులాల మధ్య గొడవ చేస్తున్నారు. ఈ గొడవలు తిప్పి కొడతాము. లంబాడోళ్ళు నిజాం గవర్నమెంట్ లోనే ఎస్టీలో ఉన్నారు, బ్రిటిష్ ప్రభుత్వంలోనే ఎస్టీలో ఉన్నారు. నిజాం గజెట్ చూడండి, బ్రిటిష్ గజెట్ చూడండి. రాజ్యాంగము పంతొమ్మిది వందల యాభైలో వచ్చింది. యాభై నుండి ఎస్టీలో ఉన్న మేము మా మీద దుష్ప్రచారం చేస్తే ఖబర్దార్, ఖండిస్తున్నాం. జై భీమ్, జై సేవాలాల్, జై మూలనివాసి, జిందాబాద్ లంబాడి హక్కుల పోరాట సమితి. జాగో గోర్, జాగో.